ఫిరంగిపురంలోని అల్లంవారి పాలెం, వసంత నగర్, ఆరోగ్యనగర్ ప్రాంతాల్లో బుధవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ పాల్గొని ఇంటింటికి తిరుగుతూ ప్రజలతో ప్రత్యక్షంగా మాట్లాడారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, ప్రజలకు అందుతున్న సేవల గురించి వివరించారు.
కరెక్ట్ ఒకటో తారీఖు ఇస్తున్నారా? ఇంటికి వచ్చేస్తున్నారుగా. బియ్యం రేషన్ షాప్ నుంచి బియ్యం వస్తున్నాయి. అన్నపూర్ణ
ఆ అబ్బాయి పింఛన్ వస్తుంది. పింఛన్ వస్తుంది.
పెన్షన్ ఎంత వస్తుంది? ఒకటో తారీఖు ఇస్తున్నారా? ఒకటి ఇంటికి వచ్చేస్తున్నారా? బియ్యం వస్తున్నాయా? రేషన్ బియ్యం.
ఆ అబ్బాయి పింఛన్ వస్తుంది. పింఛన్ వస్తుంది.